ఇస్తున్నాం. విహెచ్పి విహెచ్పి రాష్ట్ర నాయకుల అరెస్ట్ మేము, విహెచ్పి రాష్ట్ర నాయకుల అరెస్ట్ మేము. డీకంపల్లిలో విగ్రహాలను ధ్వంసం చేసిన వాళ్ళని వెంటనే విహెచ్పి బజరంగ్ దళ్ రాష్ట్ర నాయకులను అరెస్ట్ మేము, విహెచ్పి బజరంగ్ దళ్ రాష్ట్ర నాయకుల అరెస్ట్ మేము.
बोलो बोलो भारत माता के, भारत माता के जय माता, जय जय माता, जय जय गीता, जय जय गीता, भारत गीता। बोलो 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 भारत माता के, भारत माता के जय श्री राम, जय श्री राम, जय जय माता, राम लक्ष्मण जानकी, राम लक्ष्मण जानकी, जय जय माता, जय जय गीता, जय जय गीता, भारत माता के, भारत माता के।
పెట్టడానికి చర్య అయితే జరుగుతుందో దానికి ఈరోజు ఇక్కడ ప్రభుత్వాలు కూడా తోడ్పడుతున్నాయి. ఇది నేను ఖచ్చితంగా బాధ్యతాయుతంగా చెప్తున్నాను. ఇక్కడ ఎవరైతే లా అండ్ ఆర్డర్ని కాపాడాలి, ఎవరైతే వ్యవస్థను చూడాలి, ఆ వ్యవస్థనే ఈరోజు వాళ్ళకి తోడుగా ఉండి దగ్గర ఉండి ఈ విధంగా విధ్వంసాన్ని సృష్టిస్తున్నారు. ఇది దేనికి సంకేతం? అందుకని మన ప్రభుత్వాలు ఉంటాయి దేనికోసము? మనల్ని కాపాడడానికి, మనం రక్షించడానికి.
డీకంపల్లిలో జరిగిన పెద్దమ్మ విగ్రహాన్ని దొంగలించిన దుండగులను అరెస్ట్ చేయాలని చెప్పేసి, ఆ యొక్క స్థలాన్ని సందర్శించాలని చెప్పేసి హైదరాబాద్ నుండి విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు రామరాజు గారు, నేను బజరంగ్ దళ్ తెలంగాణ స్టేట్ కన్వీనర్ సుభాష్ చంద్ర ఇక్కడ రావడం జరిగింది. వస్తుంటే దారి మధ్య లోపలే నిజామాబాద్ సంబంధించిన పోలీసు అధికారులు అక్రమంగా అరెస్ట్ చేసి వాళ్ళ పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం ఇక్కడ పోలీసు అధికారులకు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకు జీవన్ రెడ్డి గారికి, టీఆర్ఎస్ నాయకులకి అందరికీ అడుగుతున్నాం మేము ఒకటే, డీకంపల్లి లోపల మాతను ఎత్తుకపోయిన దుండగులను అరెస్ట్ చేయడానికి చాలా చేత కాలేదు. ఇక్కడ పోలీసు అధికారులకు పేర్లు ఇచ్చారు, సీసీ ఫుటేజ్లు ఇచ్చారు, కానీ ఇప్పటి వరకు ఎవరిని అరెస్ట్ చేయలేరు. ఇదే పోలీసు అధికారులు అక్కడ ఉన్న ఎస్ఐ ఒక హిందూ వ్యతిరేకి, ఒక పక్షపాతవాది అక్కడ ఉన్న గ్రామ ప్రజలందరి పైన విపరీతంగా మాట్లాడుతూ మీరు ఎట్లా ఉంటారు ఊర్లో లోపల రేపు పొద్దున మీ యొక్క సంగతి చూస్తా, మీరు ఎవరు రోడ్డుపైకి రావద్దు అని హెచ్చరిక ఇస్తుండు. అంటే ఈ యొక్క పోలీస్ అధికారికి నాకు సిగ్గు శరం ఉందని వాళ్ళ భజన ప్రశ్నిస్తుంది. అయ్యా నువ్వు ఎందుకు డ్యూటీ చేస్తున్నావు? అయ్యా పనికి మన డ్యూటీ వేసుకో. ఆ టీఆర్ఎస్ పార్టీ కండు వేసుకుంటావా, కాంగ్రెస్ పార్టీ కండు వేసుకుంటే వేసుకో నువ్వు. నీకు జీతం ఎక్కడికి వెళ్ళి వస్తుంది? టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి వెళ్ళి వస్తుందా, కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి నీకు జీతం వస్తుందా? ఇంత సిగ్గు శరం ఉండాలి ఒక ఆఫీసర్ అయి ఉండి. ఎట్లా బెదిరిస్తావా ఊరు వాళ్ళను? అవమానం మాకు జరిగింది, మా దేవతను తీసుకెళ్లారు, మేము బాధపడుతున్నాం. మా బాధ అర్థం చేసుకోవాలి పోలీస్ అధికారులు, మీరు అర్థం చేసుకోండి. ఎవరైతే దుండగులు ఉన్నారో వాళ్ళందరూ అరెస్ట్ చేసి లోపల పెట్టారు. మీరు పెట్టలేరనుకోండి, మేము కక్ష తీసుకుంటాం. మరి మేమట్లా రోడ్డు పైకి రావాలనా మీరు ఆలోచిస్తారా? మీరు చెప్పండి. ఎందుకంటే వాళ్ళకు కామన్ అయిపోయింది. ఇంతకుముందు అక్కడనే రాజుని తొలగించారు, అంతకుముందు విగ్రహం తొలగించారు, మళ్ళీ విగ్రహాన్ని పెడితే విగ్రహం తీసేశారు. అంటే ఎంత దమ్ము ధైర్యం ఉన్న వాళ్ళైతే ఇవాళ మా మాత యొక్క విగ్రహం తొలగిస్తారు. వాళ్ళకు ఎంత శాతం అయితే తొలగిస్తారు. ఎందుకంటే ఈ అధికారులు పట్టించుకోరు, ఏం చేయరు అని ఒక ఆలోచన వాళ్ళు ఇవాళ అన్ని పనులు చేస్తున్నారు. ఇవాళ మీరు చర్య తీసుకుంటే వాళ్ళ పని యాక్షన్ తీసుకొని లోపల అరెస్ట్ చేస్తుంటే ఇప్పటికీ ఏమన్నా మాకు వ్యతిరేకంగా పనిచేసే వల్ల చెయ్యకుండా చేసేవాళ్ళు కాదు. కాబట్టి పోలీసు అధికారులు రాజకీయ నాయకులకు సపోర్ట్ చేస్తారు కాబట్టి పరిస్థితి జరుగుతుంది. మేము ఒకటే మా యొక్క కోరిక, మీరు వాళ్ళని అందరినీ అరెస్ట్ చేసి వాళ్ళని లోపల పెడతారా, మమ్మల్ని చూసుకోమంటారా? ఈ అధికారులు ఆలోచించమని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. మా యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో మీకు కొద్ది రోజుల్లో అర్థమవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నా. జై శ్రీరామ్, జై జై మాతా. అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.